శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. మనం ఇప్పుడు మాంగళ్యం మీద లక్ష్మీ రూపు ఉండవచ్చా? చాలామందికి ఈ సందేహం ఉంటుంది, చాలామందికి ఉంటుంది. లక్ష్మీ రూపు మంగళసూత్రాల మీద, రెండు మంగళసూత్రాల మీద ఉంటుంది, కొంతమందికి ఉండదు. అసలు మంగళసూత్రాలు ఎన్నో రకాలుగా ఉంటాయి, ఎన్నో డిజైన్స్తో కలిగి ఉంటుంది. అంటే వారి వారి సాంప్రదాయం, ఇంటి సాంప్రదాయం. కొంతమందికి ఒక మంగళసూత్రమే ఉంటుంది, కొంతమందికి రెండు ఉంటాయి. రెండు ఉన్నవాళ్ళు ఒకటి పుట్టింటి వాళ్ళు ఇస్తారు, ఒకటేమో అత్తింటి వాళ్ళు కడతారు. అలా రెండు మంగళసూత్రాలు వాళ్ళకి ఉంటాయి. అయితే మరి ఈ మంగళసూత్రాల మీద లక్ష్మీ రూపు ఉండవచ్చా అంటే, అసలు మంగళసూత్రాలు రెండుట్లోనూ అంటే ఒకటి అయినా కూడా పార్వతీ పరమేశ్వర్లు అందులో నెలకొని ఉంటారు. పార్వతీ పరమేశ్వర్లు ఆది దంపతులు కదా, ఎంతో అన్యోన్యమైన దాంపత్యం కదా. అటువంటి పార్వతీ పరమేశ్వర్లు మంగళసూత్రాలలో ఉన్నప్పుడు మనం ప్రత్యేకంగా లక్ష్మీదేవి రూపుని చేయించుకోవాల్సిన అవసరం లేదు. అవును, అంటే మహ ఒక మహిళకి వివాహ సమయంలో గౌరీ పూజ చేస్తూ ఉంటారు, చేయిస్తారు. చేసి ఆ తర్వాత ఆ మాంగళ్య ధారణ జరుగుతుంది. ఆ మాంగళ్య పూజ చేస్తున్నప్పుడు కూడా నీలలోహిత గౌరీగా మారిపోతుంది ఆ మాంగళ్యం. మరి అటువంటి అమ్మవారు అప్పటికే మనం ఆ పూజ చేసి ఆ మంగళసూత్రాల్లో నిక్షిప్తం చేసినప్పుడు మరలా మనం ఆ మంగళసూత్రాల మీద లక్ష్మీదేవి రూపుని పెట్టకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే పెళ్ళయ్యాక పిల్లలు పుడతారు. పిల్లలు చాలామంది తల్లి ఒడిలో ఆడుకుంటూ మంగళసూత్రాలతో ఆడుకుంటూ నోట్లో పెట్టుకుని కొరకటం ఇలాంటివి చేస్తారు. అప్పుడు ఆ లక్ష్మీదేవి రూపు అనేది మనకి షేపు మారిపోతుంది, నొక్కులు నొక్కులు అయిపోయి అలా అవుతుంది. మంగళసూత్రాలు ఎప్పుడు మార్చకూడదు కదా మనం. పెళ్ళయిన తర్వాత ఎన్నో ఏళ్ల పాట మంగళసూత్రాలు అలానే ఉంటాయి, వాటిని ఏమీ చేయకూడదు. మరి ఇలా జరుగుతాయి, ఇలాంటివి జరుగుతాయి కాబట్టి లక్ష్మీదేవి రూపుల్ని పెట్టుకోవద్దంటారు. ఇక మీదట ఈ వీడియో చూసిన వాళ్ళు లక్ష్మీదేవి రూపుని మాంగళ్యం మీద పెట్టుకోకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే అప్పటికే ఆ మంగళసూత్ర పూజలోనే మనకి అమ్మవారిని స్వామివారిని ఆహ్వానింపచేశారు. వారి ఇరువురు కూడా, అంటే పార్వతీ పరమేశ్వర్లు ఇరువురు కూడా ఆ మంగళసూత్రాల్లో నెలకొని ఉంటారు. కాబట్టి మనం ప్రత్యేకంగా మళ్ళీ లక్ష్మీదేవిని ఆ రూపాలని అలా మంగళసూత్రాల మీద పెట్టుకొని, చాలామంది అనేక రకాల గాయత్రీదేవి అంటే ఎవరికి ఇష్టం వచ్చిన దేవతని వాళ్ళు మంగళసూత్రాల మీద రూపులుగా పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకోకండి. మనకి మన సాంప్రదాయం ప్రకారం ఏ విధంగా మంగళసూత్రాలు వస్తున్నాయో అలాగే ఆ మంగళసూత్రాలని ధరించండి. మన సాంప్రదాయాన్ని గౌరవిద్దాం. స్వస్తి.